మందుల ఖర్చులపై అదనపు భారం పడి ఇబ్బంది పడుతున్నారా? ఈ రోజే జనరిక్ మందులకు మారండి. మీ డబ్బులు మరింత ఆదా చేసుకోండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అతి తక్కువ ధరలకే జనరిక్ మందులను మీ అందుబాటులోకి తీసుకువస్తుంది మన జనరిక్ ప్లస్ ఫార్మసీ GUDIVADAలో. మా వద్ద అన్ని రకాల బ్రాండెడ్ జనరిక్ మందులు లభిస్తాయి. పూర్తి అనుభవం కలిగిన మేనేజ్మెంట్ మరియు సిబ్బందితో కూడిన GUDIVADAలో ఏకైక విశ్వసనీయ జనరిక్ మందుల షాప్ మన జనరిక్ ప్లస్ ఫార్మసీ GUDIVADA. GUDIVADA మరియు పరిసర ప్రాంతాలలో ఎక్కడా లేని విధంగా కంప్యూటరైజ్డ్ బిల్లులతో పూర్తి ఎక్స్క్లూజివ్ జనరిక్ మందులు లభించే ఏకైక డెస్టినేషన్ జనరిక్ ప్లస్ ఫార్మసీ. మా అడ్రస్ షాప్ నెంబర్ ఐదు మరియు ఇరవై మూడు, కిన్నెర కాంప్లెక్స్, బస్టాండ్ ఎదురు రోడ్, GUDIVADA. హోమ్ డెలివరీ మా ప్రత్యేకత. ఫోన్ నంబర్ తొమ్మిది సున్నా మూడు రెండు తొమ్మిది రెండు ఐదు నాలుగు నాలుగు ఒకటి.
నమస్తే, welcome to E news GUDIVADA. ముందుగా హెడ్లైన్స్.
తొమ్మిది కోట్ల రూపాయల నిధులతో పామర్రు నియోజకవర్గంలో జరుగుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ నిర్వహించిన ఎమ్మెల్యే వర్లకుమార్ రాజా. గ్రామాల్లో మెరుగైన మౌలిక వసతులు, త్రాగునీరు అందజేయడమే ప్రధాన లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపిన వర్ల కుమార్ రాజా. ఈ నెల పన్నెండవ తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మెను ప్రతి ఒక్కరు జయప్రదం చేయాలని పిలుపునిచ్చిన సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వరరావు. కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసే వరకు తమ పోరాటం కొనసాగుతుందని తెలిపిన సిఐటి నాయకులు. భారత చైతన్య యువజన పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండున జరిగే బీసీ సింహగర్జన జయప్రదం చేయాలని కోరిన బీసీ నాయకులు. బీసీ సింహగర్జన కార్యక్రమం పోస్టును ఆవిష్కరించిన బీసీ సంఘ నాయకులు. పామర్రు నియోజకవర్గంలో శాసనసభ్యులు వర్ల కుమార్ రాజా తొమ్మిది కోట్ల పంతొమ్మిది రూపాయల నిధులతో నిర్మించిన పలు రోడ్లు, డ్రైనేజీ నిర్మాణాల కొరకు భూమి పూజ నిర్వహించి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ సందర్భంగా వర్ల కుమార్ రాజా మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనలతో గ్రామాల అభివృద్ధి, మౌలిక వసతులు అందజేయటమే లక్ష్యంగా పనిచేయడం జరుగుతుందని తెలియజేశారు. దశాబ్దాల కాలంగా కనీసం రోడ్లు కూడా లేక అనేక గ్రామాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, కూటమి ప్రభుత్వంలో కోట్లాది రూపాయలు నిధులు వెచ్చించి గ్రామంలో రోడ్లు మరమ్మతులు చేయటమే కాకుండా గ్రామ ప్రజలకు సురక్షిత మంచినీటిని అందజేసేందుకు తాము కృషి చేస్తున్నామని తెలియజేశారు.
మీరు కూడా కొంచెం వెనకాల అలాగ నుంచి కొంచెం. ఆ, ఓకే. ఆ, ఓకే సార్.
చంద్రబాబు గారి నాయకత్వం, కుమార్ రాజా గారి నాయకత్వం, కుమార్ రాజా గారి నాయకత్వం.
సార్ సార్ ఎమ్మెల్యే గారండి, ఒకసారి ఇటు చూడండి.
అలా వదిలేండి.
గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు పద్దెనిమిది నెలల్లోనే సుపరిపాలన దిశగా పామర్రు నియోజకవర్గాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అభివృద్ధి మీ అందరికీ తెలుసు. ఈరోజు ప్రత్యేకంగా పామర్రులో ఒక నూతన అధ్యాయానికి మేము వరవడిగా ఒక ముందడుగు వేశాం. అదేమిటంటే తొమ్మిది వేల తొమ్మిది కోట్ల భారీ బడ్జెట్తో తొమ్మిది కోట్ల భారీ బడ్జెట్తో ఒకేసారి పంతొమ్మిది బీటీ మరియు సీసీ రోడ్లు ఈరోజు శంకుస్థాపన మరియు పనులు కొనసాగింపు. తద్వారా ఈ నెలాఖరికల్లా పామరు ప్రజలకి పంతొమ్మిది రోడ్లని ఒకేసారి అందిస్తున్న చరిత్ర పామరు నియోజకవర్గంలో మేము నాంది పలికాం. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. మరి ముఖ్యంగా ఇక్కడ మోవ మండలం సంబంధించి అయితే గత పాలకులు అసలు పట్టించుకున్న పాపాన పోలా. ఆర్ఎన్బి వ్యవస్థ కానీ జడ్పీ రోడ్లు అత్యధికం ఉన్న మండలం మోవ మండలం. దాన్ని ఇప్పటికే డెబ్బై శాతం పనులు పద్దెనిమిది నెలల్లో పూర్తి చేశాం. చివరగా ముఖ్యమైన ప్రాముఖ్యమైన ఈ పెదముత్తేవి, చినముత్తేవి, అదేవిధంగా అయ్యంకి టు కారకంపాడు వచ్చే ఈ కోటిన్నర వ్యయంతో ప్రత్యేకమైన రోడ్డు ముప్పై సంవత్సరాల ప్రజల కల, దాన్ని ఈరోజు శంకుస్థాపన చేశాం. పదిహేను ఇరవై రోజుల్లో పూర్తి చేయబోతున్నాం. ప్రజలందరూ సంతోషంగా ఆనందంగా దాదాపుగా ఈ ప్రాంతం ప్రజలందరూ కూడా వచ్చి అంత ఆనందంగా చాలా వారి యొక్క సంతోషాన్ని సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఇదే ఉత్సాహంతో ఇంకా రెట్టింపు ఉత్సాహంతో నియోజకవర్గ ప్రగతి కోసం వీరి సేవకుడిగా నేను కృషి చేస్తానని తెలియజేస్తూ ప్రజలు ఇదే ప్రేమాభిమానం కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఇరవై ఐదో వార్డు పెద్ద ఎరుకపాడు ప్రాంతంలో ఈ రోజు మున్సిపల్ కమిషనర్ మనోహర్ తన సిబ్బందితో కలిసి పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు మరియు కూటమి నాయకులు మున్సిపల్ కమిషనర్ను కలిసి ఆయనతో పాటు వార్డులు పర్యటించి స్థానికంగా ఉన్న సమస్యలను మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకురావడం జరిగింది. వీటిలో ప్రధానంగా పెద్దెరుకపాడులో ఎన్నో సంవత్సరాలుగా ఉన్న శ్మశాన వాటిక సమస్యను మున్సిపల్ కమిషనర్కు కూటమి నేతలు వెల్లడించారు. వెంటనే స్పందించిన మున్సిపల్ కమిషనర్ శ్మశాన వాటిక అభివృద్ధికి కావాల్సిన ఎస్టిమేషన్ త్వరగా సిద్ధం చేయాలని ఎమ్మెల్యే vanigamdla ramu వచ్చిన తర్వాత ఆయనతో చర్చించి త్వరగా శ్మశాన వాటిక అభివృద్ధి పనులను చేపడతామని ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ పర్యటనలో TDP నాయకులు మణి, JANASEANA నాయకులు మాచర్ల రామకృష్ణ మరియు మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.
ఇది ఎక్కడ కూడా దాచుకోవాలి
ఏది మామూలు?
ఫర్నేస్.
ఓకే ఓకే. మీరు రూమ్ అడుగుతున్నారా? మనకి అక్కడ ఉందిగా పెద్ద
పుల్లలపాడులో ఉంది అట్లా.
సేమ్ అంతేనండి, పుల్లలపాడులో ఎలా ఉందో
బేతర్లో బేతర్లో ఉంది సార్. బేతర్లో బాగుంటుంది. బేతర్లో కూడా మన మ్యాచింగ్ గ్రాంట్ కొంత, ఊళ్ళో కొంత ఉపయోగిస్తున్నారు.
నుంచి కొద్దిగా వర్షాకాలం చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. బురద గురించి మెయిన్ కారణం
ఆ చెట్టు కూడా వాలిపోతుంది కొద్దిగా, దాన్ని కూడా
ఇదేమో దీని మీద పడిపోయి పడిపోయి
అది కూడా ఇంత ముందు చేసిన వాళ్ళు ఎవరో సగం పని చేసి వదిలేశారండి. ఎంతవరకు
బరువు అంతా దాని మీద ప్రెస్ చేసి.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీ ఆధ్వర్యంలో ఫిబ్రవరి పన్నెండవ తేదీన నిర్వహించే దేశవ్యాప్తంగా సమ్మెను ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి మాదాల వెంకటేశ్వర విజ్ఞప్తి చేశారు. గుడివాడ సిపిఎం కార్యాలయంలో వెంకటేశ్వర మీడియాతో మాట్లాడుతూ కార్మికులు పోరాడి సాధించుకున్న చట్టాలను కార్పొరేట్ వర్గాలకు లాభం చేకూర్చేందుకు కేంద్ర ప్రభుత్వం మార్చడం దారుణమని, పాత చట్టాలను తిరిగి తీసుకొచ్చేందుకు నిర్వహిస్తున్న సమ్మెను ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు ఆసిఫ్ రెడ్డి, ఏఐటీయూసీ కార్యదర్శి చింతలూరి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పన్నెండున దేశవ్యాప్త సమ్మెకు పది కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక ఉద్యోగ సంఘాలు, అలాగే నో ఐదు వందల ఇరవై రైతు సంఘాలు, వ్యవసాయ సంఘాలు కలిపి దేశవ్యాప్త సమ్మెకి బంద్కు పిలిపించాయి. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్లు నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఈ నాలుగు లేబర్ కోడ్లు గతంలో ఉన్న కార్మిక ఉద్యోగుల హక్కులను హరించి బానిసలుగా మార్చే పద్ధతిలో ఇవాళ ఈ కోడ్లు వచ్చాయి. ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కోడ్లు అదానీ, అంబానీ, కార్పొరేట్, బడా కార్పొరేట్లకు ఊడిగం కార్మిక వర్గాన్ని చేయటం కోసం తీసుకొచ్చినవి మాత్రమే. ఈ దేశ ప్రజానికానికి కానీ, పారిశ్రామిక రంగానికి కానీ, ఈ దేశంలో ఉత్పత్తికి కానీ, కార్మిక శ్రామిక వర్గానికి ఉపయోగపడే అంశాలు కాదు. చాలా తీవ్రమైన నష్టం తెస్తాయి, ఉన్న ప్రజాస్వామిక హక్కులను కూడా హరిస్తాయి. కాబట్టి ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఈరోజు కార్మిక కర్షక ఐక్యతతో ఈ సమ్మె చేయటం అనేది జరుగుతుంది. అందుకని జిల్లాలోని కార్మిక వర్గం, శ్రామిక వర్గం, ఉద్యోగ వర్గం, అన్ని సెక్టార్లు ఉన్న వాళ్ళంతా సహకరించాలి, పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే రైతాంగానికి విత్తన, విద్యుత్తు సవరణ చట్టాలు కూడా తీసుకొచ్చింది. విత్తన చట్టం వల్ల, సవరణ చట్టం వల్ల రైతాంగం సాంప్రదాయంగా ఏదైతే ప్రతి పంటకి విత్తనాల్ని సహజంగా వాడుకుంటున్నారో వాటి స్థానంలో విదేశీ విత్తన కంపెనీల నుంచి కొని వాటి ద్వారా మళ్ళీ తిరిగి పంట వేసుకోవటానికి అవకాశం లేని ఒకేసారి పంట వచ్చే విత్తన విధానాన్ని తీసుకొచ్చారు. ఇది ఈ దేశ వ్యవసాయానికి, ఆహార భద్రతకి ప్రమాదకరమైన అంశం, రైతాంగాన్ని మరింత తీవ్రంగా దెబ్బతీసే అంశం. అందుకని విత్తన సవరణ చట్టాన్ని రద్దు చేయాలని, అట్లాగే విద్యుత్తు ప్రైవేటీకరణ, విద్యుత్తు సవరణ చట్టం కూడా తీసుకొచ్చింది. ఈ చట్టం వలన వ్యవసాయ రంగం దెబ్బతింటుంది. భారతదేశంలో సాగు భూమితో సాగు భూమిలో ప్రధానంగా వ్యవసాయాధార పంటలు ఎక్కువ, దాంట్లో బోరు, కరెంటు ప్రధానమైన అంశాలుగా కూడా ఉన్నాయి. అందుకని ఉపాధి దెబ్బతింటుంది, రైతాంగ ఉపాధిని. అందుకని ప్రైవేటీకరణ చేయకుండా, అట్లాగే విద్యుత్తు మీటర్లు పెట్టకుండా, స్మార్ట్ మీటర్లు ఆపాలంటే విద్యుత్ సవరణ బిల్లుని నిలువరించాల్సి ఉంది. అందుకని వ్యవసాయం కోసం, చిన్న మధ్యతరగతి పరిశ్రమ రక్షణ కోసం విద్యుత్ ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలని చెప్పేసి ఆ బిల్లును వ్యతిరేకిస్తూ ఈరోజు సమ్మె జరుగుతుంది. అట్లాగే కాంట్రాక్ట్ అవుట్సోర్స్ ఎంప్లాయీస్, అలాగే స్కీమ్ వర్కర్లందరినీ రెగ్యులర్ చేయాలని చెప్పేసి, అలాగే ఉపాధి హామీ చట్టాన్ని కూడా పేరు మార్చి గ్యారంటీ ఉపాధి చట్టాన్ని సంక్షేమ చట్టంగా మార్చారు. ఇది హక్కు లేని పనిగా పోతుంది. ఉపాధి సంక్షేమం ఇష్టమైతే ఇచ్చే పద్ధతిలో మార్చేసే పద్ధతికి వచ్చింది. రామ్జీ పేరుతో తీసుకొచ్చారు. అందుకని ఇది సరైంది కాదు. కాబట్టి దేశంలో ఉన్న ఏదైతే ఉత్పత్తి రంగాలు, కార్మిక వర్గం, కర్షక వర్గం ఉన్నాయో ఈ రెండు రంగాలు, ఉత్పత్తి రంగాలకు ప్రధానమైన శ్రామిక వర్గాన్ని స్లేవర్స్గా మార్చేసే ఈ బానిస కోడ్లు కానీ, ఈ నూతన చట్టాల సవరణ కానీ కేంద్ర ప్రభుత్వం వెనక్కి.
దేశవ్యాప్తంగా పన్నెండవ తారీఖు జరిగే సమ్మెలో భాగంగా ఈరోజు సాయంత్రం ఐదున్నరకు పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. పన్నెండవ తారీఖు ఉదయం పదిన్నరకు మున్సిపల్ ఆఫీస్ కాడి నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీ చేయాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు గుడివాడ పట్టణంలో ప్రధానంగా లారీ వర్కర్సుతో పాటు అసంఘటిత రంగంగా ఉన్న అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, ఉపాధి హామీతో పాటు మున్సిపల్ వర్కర్సు, ముఠా వర్కర్సు, భవన నిర్మాణ కార్మికులు, గుడివాడ ఆటో వర్కర్సు, ఆటో నగర్లో ఉండే కార్మికులు, లారీ, ఇలా మొత్తం అన్ని రంగాలతో పాటు మధ్యతరగతి ఉద్యోగులు కూడా ఎల్ఐసి, బ్యాంక్స్, మున్సిపల్తో పాటు ఇంకా షాపుల్లో ఉండేవాళ్ళు కూడా ఈ సమ్మెలో షాప్ ఎంప్లాయీస్ కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి యావత్తు రా గుడివాడ పట్టణంలో ఉన్న అన్ని రకాల అన్ని తరగతుల వర్కర్సు ఈ సమ్మెకు మద్దతు ఇచ్చి ఈ సమ్మెను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రేపు పన్నెండో తారీఖున జరగబోయే సార్వత్రిక సమ్మెకు మేమందరం మద్దతు ఇచ్చి ఈ ఘనంగా జయప్రదం చేయాలని కోరుతూ ఈ ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలందరికీ నమస్కరిస్తూ మేము ఈ సార్వ ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలంటూ కనీస వేతనం ఇవ్వాలని కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమానికి జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రేపు పన్నెండవ తారీఖున జరగబోయే దేశవ్యాప్త సమ్మెకు అందరూ కూడా యావన్ మంది ఉద్యోగులు, కార్మికులు అందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలని కూడా కోరుకుంటున్నాం. ఈ నాలుగు లేబర్ కోర్టుల కోడుల వల్ల నాలుగు లేబర్ కోడుల వల్ల చాలా నష్టాలు ఉన్నాయి, కార్మికులు కూడా జరుగుతుంది. ఆ నాలుగు కోడులు కూడా మనం ఇలా ఉంటే కనుక చాలా ఇబ్బంది పడతాం. అలాగే కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని అదొకటి. ఇంకోటి, ఈ కోడ్ వల్ల ఏంటి మినిమం మినిమం మనకి ఏంటంటే ఒక వంద మంది కార్మికులు ఉంటే ఒక యూనియన్గా పెట్టుకునేవాళ్ళం, దాన్ని మూడు వందల దాకా దాన్ని తీసుకురావడం జరుగుతుంది. అలా ఉంటే కనుక చిన్న చిన్న సంఘాలు కూడా అన్నీ రద్దు అవుతాయి. అందువల్ల ఈ సంఘాలందరూ కూడా గమనించి రేపు జరగబోయే పన్నెండో తారీఖున దేశవ్యాప్తంగా మొత్తం అందరు కార్మికులు, ఉద్యోగాలు, వ్యాపారస్తులు అందరూ కూడా ఈ జ ఈ ఈ సమ్మెలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా నేను ఏఐటిసిసి కృష్ణాజిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా కోరుతున్నాను.
రేపు దేశవ్యాప్త బంద్ను వామపక్షాలను కలిసి వీటిని జయప్రదం చేయాలని చెప్పేసి వామపక్షాలని నిర్ణయం తీసుకున్నాయి. అదేవిధంగా ఏదైతే రాజ్యాంగ చట్టాన్ని ఇప్పుడున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వాటిని తుంగలో తొక్కి అనేకమైనటువంటి వీళ్ళ సొంత నిర్ణయాలు తీసుకొని రాజ్యాంగానికి ఎలాంటి విలువలు లేకుండా చేస్తున్నాయి. ఈ నాలుగు లేబర్ కోడ్లు ఈ పార్లమెంట్లో అమలైతే గనక కార్మికులు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ రాబోయే రోజుల్లో అనేకమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని ఈరోజు మనం దేశవ్యాప్త బంద్ని వామపక్షాలు పిలుపునివ్వటం జరిగింది. అందులో భాగంగా అందరూ కూడా కార్మికులు, చిన్న కార్మికులు, పెద్ద కార్మికులు అందరూ కూడా అన్ని రంగాల కార్మికులు రేపు జరగబోయే పన్నెండో తారీఖున జరగబోయే సమ్మెని జయప్రదం చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అలాగే ఈ నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి కూడా పేదవాడికి, బడుగు బలహీన వర్గాలకి, పేదవాడికి అందుబాటులో లేకుండా పోయినాయి. వాటి మీద కూడా త్వరలో అనేకమైనటువంటి ఉద్యమాలు కూడా చేపడతాం. అట్లాగే ఏఐసిటియు కృష్ణాజిల్లా కార్యదర్శిగా నేను ఒకటే చెప్తున్నాను, రేపు జరగబోయే సమ్మెని మనందరం కూడా ప్రతి ఒక్క కార్మికుడు కూడా జయప్రదం చేసుకోకపోతే ఈ నాలుగు లేబర్ కోడ్లతో రాబోయే రోజులు అనేకమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందులో భాగంగా ఈరోజు జ జిల్లా నాయకులు అందరం కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ గుడివాడ పట్టణంలో ఎంతమంది కార్మికులు ఉన్నారో అందరూ కూడా రేపు కొత్త మున్సిపల్ ఆఫీస్ దగ్గర అందరూ కూడా ఏకమై దీన్ని జయప్రదం చేయాల్సిందిగా ఏఐసిటి తరఫున నేను కోరుతా ఉన్నాను.
ఇప్పుడు ఒక చిన్న విరామం.
మందుల ఖర్చులపై అదనపు భారం పడి ఇబ్బంది పడుతున్నారా? ఈ రోజే జనరిక్ మందులకు మారండి. మీ డబ్బులు మరింత ఆదా చేసుకోండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అతి తక్కువ ధరలకే జనరిక్ మందులను మీ అందుబాటులోకి తీసుకువస్తుంది మన జనరిక్ ప్లస్ ఫార్మసీ GUDIVADA లో. మా వద్ద అన్ని రకాల బ్రాండెడ్ జనరిక్ మందులు లభిస్తాయి.
పూర్తి అనుభవం కలిగిన మేనేజ్మెంట్ మరియు సిబ్బందితో కూడిన GUDIVADAలో ఏకైక విశ్వసనీయ జనరిక్ మందుల షాప్ మన జనరిక్ ప్లస్ ఫార్మసీ GUDIVADA. GUDivada మరియు పరిసర ప్రాంతాలలో ఎక్కడా లేని విధంగా కంప్యూటరైజ్డ్ బిల్లులతో పూర్తి ఎక్స్క్లూజివ్ జనరిక్ మందులు లభించే ఏకైక డెస్టినేషన్ జనరిక్ ప్లస్ ఫార్మసీ. మా అడ్రస్ షాప్ నెంబర్ ఐదు మరియు ఇరవై మూడు, కిన్నెర కాంప్లెక్స్, బస్టాండ్ ఎదురు రోడ్, GUDivada. హోమ్ డెలివరీ మా ప్రత్యేకత. ఫోన్ నంబర్ తొమ్మిది సున్నా మూడు రెండు తొమ్మిది రెండు ఐదు నాలుగు నాలుగు ఒకటి.
Welcome back.
Bapulapadu మండలం కోడూరుపాడు వెన్స్ప్రా ఇంపెక్స్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదంతో ఏర్పడిన విషవాయువు వల్ల కార్మికుడు మృతి చెందడం జరిగింది. ఈ నేపథ్యంలో కార్మికుడు మృతదేహాన్ని బంధువులు వెన్స్ప్రా ఇంపెక్స్ కంపెనీ ముందు మరణించిన కార్మికుడు మృతదేహాన్ని ఉంచి బంధువులు న్యాయం చేయాలని కోరుతూ ఆందోళన చేపట్టారు. ఘటనా స్థలానికి JANASEANA నాయకులు ఆంధ్ర రాష్ట్ర రోడ్డు కార్పొరేషన్ డైరెక్టర్ గరికపాటి శివశంకర్ విచ్చేసి బాధితులకు అండగా నిలబడి వెంటనే యాజమాన్యం మృతుడి కుటుంబానికి న్యాయం చేయాలని ఆయన కోరడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ కంపెనీలో పనిచేస్తున్న అనేక మంది యువత శ్వాసకోశ సంబంధిత వ్యాధులతో మరణిస్తున్నారని మృతుని బంధువులు ఆరోపించడం జరిగింది.
అండి. ఒక ఆరు నెలలు పనిచేశారు, ఆరోగ్యం దెబ్బతింది. అంతకుముందు శుభ్రంగా ఉండేవాళ్ళు. హాస్పిటల్ చుట్టూ తిప్పామండి. ఊపిరితిత్తులు తేడా ఉందని ప్రైవేట్ హాస్పిటల్ చుట్టూ తిప్పాము. ఒక ఆరు నెలలు తిప్పామండి. ఆయన ఒక రీసెంట్ గా ఒక సంవత్సరం క్రితం చనిపోయారండి. కనీసం ఇక్కడ పనిచేసిన వాళ్ళు పది పదిహేను మంది చేస్తే కనీసం ఎనిమిది మంది చనిపోయారండి. ఇప్పటికి ఇంకా ముగ్గురు అదే పరిస్థితిలో తిరుగుతున్నారండి. ఈ ఫ్యాక్టరీలో పనిచేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు అదే ప్రాబ్లంతో ఉన్నారండి. ఇదిగోండి,
అలాగే ఇక్కడ ఈ ఫ్యాక్టరీలో ఈ ఫ్యాక్టరీలో ఆల్రెడీ అంతకుముందు పనిచే పనిచేసారండి.
రెండు సంవత్సరాలు
అంతకుముందు చాలా లావుగా ఉండేవాడు.
రెండు సంవత్సరాలు ఈ ఫ్యాక్టరీలో పనిచేశాను సార్. అయితే ఈ ఇది బూడిద ప్లస్ ఏదో వైట్ కెమికల్ అయితే కలుస్తుంది. నేను ఆయుష్ హాస్పిటల్లో వెళ్ళి డాక్టర్ గారికి శాంపిల్ తీసుకెళ్ళి చూపించాను. అదంతా లెన్స్ కట్టేసి అందవలసిన ఆక్సిజన్ అందట్లా. కూర్చుంటే తప్ప పరిగెత్తినా ఏమైనా పనిచేసినా కానీ ఒకసారి స్ట్రోక్ వచ్చేద్దేమో అన్నంత భయం మాకు వస్తుంది. సో నేను రెండు సంవత్సరాలు ఇందులో చేసా, మూడు సంవత్సరాల నుంచి మెడిసిన్ వాడుతున్నా. ఆ సార్కి ఫోన్ చేశా, లేదు దుర్గారావు నేను అప్పుడు మేస్త్రిగా పనిచేసిన వాళ్ళం, నీకేదో న్యాయం చేస్తానంటున్నాడు తప్ప ఒకసారి రెండు సార్లు ఫోన్ ఎత్తాడు. తర్వాత నా ఫోన్ నెంబర్ బ్లాక్ లిస్ట్ పెట్టేశాడు.
రోజు కూలీ ఎంత ఉంటుంది?
ఆ ఎనిమిది వందలు ఏడు వందలు అలా పడేది సార్. అది కూడా మేము కరోనా టైంలో పనులు లేక ఈ ఫ్యాక్టరీకి మేము వచ్చాం.
అది బూడిద ఒకటి వైట్ ఒకటి కలిసి సిమెంట్ లా తయారయ్యి ఇప్పుడు మన బ్రిడ్జిలు కడుతున్నారు చూసారా, ఆ బ్రిడ్జిలకి దిమ్మలు తయారవుతాయి, వాటికి వాడతారంట. అది కూడా మన లోకల్ కాదు, ఎక్స్పోర్ట్ వేరేగా ఉంది.
పౌడర్ వరకు తయారవుతుంది.
ఇక్కడ తయారైంది, తయారై ప్యాకింగ్.
మీ మేస్త్రి తీసుకొస్తే మీరు వచ్చారంట.
మేము వచ్చాం సార్.
మేస్త్రి పేరు?
వెంకటేష్ అండి, ఇక్కడే ఇప్పుడు చనిపోయిన కుర్రాడు ఇంటి వెనకాల. ఆ మేస్త్రిని కూడా తీసేసారు. ఇప్పుడు ఆయన నేను రాను అంటున్నాడు.
ఇక్కడ లోకల్ అందరినీ తప్పించి ఇప్పుడు ఓన్లీ బీహార్ పనిచేస్తున్నారు.
బీహార్ వాళ్ళు, ఎందుకంటే మేము మొత్తం పదిహేను మందిని చేసాం సార్, ఏడుగురు ఎనిమిది మంది చనిపోయారు. నాకు బాగాలేదు. ఆల్రెడీ నెక్స్ట్ కూడా ఇంకో కుర్రాడు చచ్చిపోతాడు.
ఎంత ఉండేవాడు
ఆల్రెడీ పేగులు మొత్తం తినేసినాయి. ఆయన కూడా నెక్స్ట్ ఇక ఆ బాడీ వస్తుంది నాకు తెలిసి అక్కడికి.
అందరూ సీతారాంపురం
ఏడుగురు,
ఏడుగురండి. నిన్న
ఇంకొక ఎనిమిది మంది ఉన్నారు సార్. ఎనిమిది మంది కూడా మేము వ్యవసాయం పనులు చేసుకునే వాళ్ళం. ఇప్పుడు అసలు చిన్న బరువు కూడా పాతి కేజీలు బరువు కూడా మొయ్యలేకపోతున్నాం. తీసుకుంటున్నాం సార్, ఆయుష్ హాస్పిటల్లో వాడుతున్నాం సార్.
అందరూ
ఇప్పుడైనా దుర్గారావు అంటే కూడా ఆ డాక్టర్ గారికి కూడా తెలుసు.
అందరూ మీ ఊరు.
అందరూ మా ఊరు, అందరూ చాలా చాలా.
ఇచ్చామనే మాట చెప్తున్నారు. కానీ గేట్ బయట ఆ ఫ్యాక్టరీ నేమ్ కానీ లేదంటే ఆ ఫ్యాక్టరీ లైసెన్స్ కానీ అలాంటి ఏం తయారవుతుంది అనే దాని గురించి ఏమి కూడా అసలు ఆనవాళ్ళు అనేవి లేవు. మొత్తం చూసుకోండి, మీరు అందరూ చూసుకోండి. ఇక్కడ అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనేది తెలియాలి.
కంపెనీ లోపల చిన్నది కూడా ఉండదు.
ద్విచక్ర వాహనాల రీమోడలింగ్ పేరుతో భారీ సౌండ్ చేసే సైలెన్సర్లను బిగించి సౌండ్ పొల్యూషన్కు పాల్పడుతున్న యువతకు డీఎస్పీ ధీరజ్ నేతృత్వంలో కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. వెహికల్ యాక్ట్ ప్రకారం వాహనాల రీమోడలింగ్ పేరుతో యువత భారీ సౌండ్ చేసే సైలెన్సర్లను బిగించి గుడివాడ పట్టణంలో సంచరిస్తున్నట్లుగా తెలిస్తే అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన హెచ్చరించారు.
మీకు అందరికి తెలిసిందే, బుల్లెట్ బైక్స్ కూడా షార్ట్స్ వేరే వేరే దగ్గరలో VIJAYAWADA లో కానీ లేకపోతే ఆటో నగర్ లో కానీ ఫిట్ చేసుకుని సైలెన్సర్ మాడిఫై చేయడం జరుగుతుంది. ఇది చట్టరీత్యా నేరం. ఒకటి ఎయిర్ పొల్యూషన్ యాక్ట్ ప్రకారం ఇంత సౌండ్ దాటితే అది నాయిస్ పొల్యూషన్ కింద వస్తుంది. రెండోది అలాగే unnecessary modifications under M V act, అలాగే న్యూసెన్స్ కేసులు కూడా కట్టడం జరుగుతాయి. గుడివాడలో ఎవరు చేసినా సరే ఇది చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మా ఉద్దేశం ఏంటంటే వితౌట్ బ్రేకింగ్ లా జనాల లైఫ్ ఎలా సులభతరం చేయాలన్నది. దానికోసం మేము అహర్నిశలు కష్టపడతాము. I hope జనాలు కూడా ఇది కన్స్ట్రక్టివ్ గా తీసుకుని పాజిటివ్ గా తీసుకుని మాకు రెస్పాండ్ అవుతారు, మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు అని అనుకుంటున్నాం. ఇలాగే మేము ఎక్కడెక్కడైతే హెవీ ఏరియాస్ ఉన్నాయో, హైవేలు కానీ లేకపోతే కాలేజ్ ఏరియాస్ కానీ, వీటన్నిటి దగ్గర కూడా ఖచ్చితంగా రెక్కి పెట్టి వీళ్ళని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వెరీ సూన్ ఎస్పీ గారి ఆదేశాల మేరకు జిల్లా వైడ్ కూడా మేము వీటన్నిటిని కాన్ఫిస్కేట్ చేసి డెమాలిష్ కూడా చేయడం జరుగుతుంది. వీళ్ళ దీని అంతటికి నోట్ చేసుకుంటారని మా ఉద్దేశం. Thank you.
ఫిబ్రవరి ఇరవై రెండో తేదీన నాగార్జున యూనివర్సిటీ దగ్గరలోని పులే అంబేద్కర్ ప్రాంగణంలో భారత చైతన్య యువజన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించే బీసీ సింహగర్జన కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాలని గుడివాడ బీసీవై పార్టీ అధ్యక్షుడు భిక్షం యాదవ్ విజ్ఞప్తి చేశారు. గుడివాడ నాగవారపాడులోని కార్యాలయంలో భిక్షం యాదవ్ మీడియాతో మాట్లాడుతూ బీసీల హక్కుల సాధన కోసం నిర్వహించే సింహగర్జన కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాలని కోరారు. ఈ సమావేశంలో రాష్ట్ర బీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ నాగరాణి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మీడియా మిత్రులకు, నా సోదరులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నాకు కృష్ణాజిల్లా బీసీవై పార్టీ యూత్ కన్వీనర్గా ఇవ్వడం జరిగింది. మా నాయకుడు, అధిష్టాన నాయకుడు అయినటువంటి బోడే రామచంద్ర యాదవ్ అన్న గారు నా మీద పెట్టినటువంటి బాధ్యతలను సక్రమంగా నెరవేరుస్తానని చెప్పడం జరుగుతుంది. అట్లాగే ఈ ఈ నెల ఇరవై రెండో తారీఖు భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర అన్న ఆధీనంలో బీసీ ఇరవై రెండో తారీఖు బీసీ సింహగర్జన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన కృష్ణాజిల్లా మొత్తం యువకులు, బీసీ సంఘ నాయకులు, పెద్దల్ని అందరూ వేలాదిగా వచ్చి పాల్గొని ఈ బీసీ గర్జని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా బీసీలకి గత గత ప్రభుత్వంలో, వైఎస్ఆర్ గవర్నమెంట్ ప్రభుత్వంలో బీసీలకి న్యాయం చేస్తానని జగన్మోహన్ రెడ్డి ఏలూరులో ఒక మీటింగ్లో ఆర్ కృష్ణయ్య గారిని పెట్టుకుని సింహగర్జన చేసి అధికారంలోకి రావడం జరిగింది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి అట్లాగే మోసం చేశాడు. ఇదే రోజున మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూడా అదే మోసం చేయడం జరుగుతుంది. బీసీలకు రిజర్వేషన్.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
తొమ్మిది కోట్ల రూపాయల నిధులతో పామర్రు నియోజకవర్గంలో జరుగుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ నిర్వహించిన ఎమ్మెల్యే వర్లకుమార్ రాజా. గ్రామాల్లో మెరుగైన మౌలిక వసతులు, త్రాగునీరు అందజేయడమే ప్రధాన లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపిన వర్ల కుమార్ రాజా. ఈ నెల పన్నెండవ తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మెను ప్రతి ఒక్కరు జయప్రదం చేయాలని పిలుపునిచ్చిన సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వరరావు. కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసే వరకు తమ పోరాటం కొనసాగుతుందని తెలిపిన సిఐటి నాయకులు. భారత చైతన్య యువజన పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండున జరిగే బీసీ సింహగర్జన జయప్రదం చేయాలని కోరిన బీసీ నాయకులు. బీసీ సింహగర్జన కార్యక్రమం పోస్టును ఆవిష్కరించిన బీసీ సంఘ నాయకులు.
ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ NEWS లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ NEWS గుడివాడ.